అందరికీ నమస్తే, అస్సలం వలైకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. మన సైఫ్ హైదరాబాద్ నుంచి వచ్చిండు సంక్రాంతి హాలిడేస్కి. ఫోర్ డేస్ అవుతుంది. మళ్ళీ రేపు ఫ్రైడే మళ్ళీ కాలేజ్కి వెళ్ళిపోవాలి, మల్లారెడ్డి కాలేజ్ మైసమ్మ గూడ. ఓకే, ఏసదా భోజనాలు అయినా మనం కూడా ఆఫీస్ వచ్చినాం, భోజనం చేసినాం. వీడియోలు అయితే టైం టైం పెడుతూనే ఉంటాం. ఉదయం నుంచి లైవ్లో రాలే, బట్ వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు మనకు హైదరాబాద్, సారీ హైదరాబాద్ చెప్పి చెప్పి హైదరాబాద్ అయిపోయింది. తెలంగాణ స్టేట్ వికారాబాద్, వికారాబాద్ నుండి Chevrolet Spark model two thousand ten, two thousand twenty five ninth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C working ఉంది. Company paint, non accident, one lakh five thousand kilometers reading తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Second owner car. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అన్నారు. మనమైతే నలభై రెండు వేల ఐదు వందలు పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. నలభై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Two thousand ten two thousand twenty five ninth month వరకు ఇంకా నైన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. తెలుసుగా స్పార్క్ అంటే చాలా మందికి like. Actually red colour car, ఎర్ర జెండా పాట పాడదాం అనుకున్నా, మా సాయి భయపడతాడు, అందుకే నేను ఇక డైరెక్ట్ ఇక ఎర్ర జెండా పాట అయితే పాడలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా, వీడియో వస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఛానల్ పెట్టే ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు మీరు కార్ కొనే వరకు. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే రైట్ అన్న.
Chevrolet Spark model two thousand ten petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే two thousand ten two thousand twenty five ninth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C working ఉంది. Company paint, non accident, second owner car, one lakh five thousand kilometers reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? Two thousand ten two thousand twenty five ninth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అన్నారు. మనమైతే forty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. నలభై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగాలి. తగ్గేదేలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగాలి. తగ్గేదేలే. ఇంకేసదనా కార్ అయితే లొకేషన్ వచ్చేసి వికారాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే వికారాబాద్ కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు అన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. నలభై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, ఉంటా. రైట్ బస్ స్టాప్లో కెమెరా day. Right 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 right.